అరాళైః.
అరాళైః అరాళైః.
స్వాభావ్యాత్.
స్వాభాయాత్.
యాగదన వ్య వ్య వాకు యావత్. స్వాభావ్యాత్.
స్వాభ్యావత్ స్వాభ్యావత్.
అలికలభ.
అలికలభ అలికలభ.
సశ్రీభి.
సశ్రీభి సశ్రీభి.
రలకైః.
లరక్ రలకైః రలకైః.
సశ్రీభిరలకైః.
సశ్రీ రలకైః.
పరీతం.
పరి పరీతం పరీతం.
తే వక్త్రం.
తే వక్తం.
వక్త్రం.
వక్త్రం తే వక్త్రం.
పరిహసతి.
పరిహసతి పరిహసతి.
పంకేరుహ.
పంకేరుహ పంకేరుహ.
రుచిం.
రుచిం రుచిం.
దరస్మేరే.
దరస్మే మేరే.
దరస్మేరే.
రే.
దరస్మేరే.
దరస్మే రే.
రే ఆ.
దరస్మే రే.
యస్మిన్.
యస్మిన్ యస్మిన్.
దశన రుచి.
దశన రుచి దశన రుచి.
కింజల్క.
కించల్క కించల్క.
రుచిరే.
రుచిరే రుచిరే.
సుగంధౌ.
సుగంధౌ సుగంధౌ.
మాద్యంతి.
మాద్యంతి మాద్యంతి.
స్మర దహన
స్మరదహన స్మరదహన.
చక్షుః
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 చక్షుః చక్షుః.
మధులిహః
మధులిరిహ
మధులిహః
మధులిహ మధులి అ అహ అహ.
ఉత్తమం ఉత్తమం.
ధన్యవాదాలు గురువు గారు.
నువ్వు ఏం చదువుతున్నావు నాన్న?
సెకండ్ రెండో తారీఖు అయిపోయింది గురువు గారు.
రెండో తరగతి అయిపోయిందా? ఆ ఉత్తమం ఉత్తమం, బాగా చెప్పావు బాగా చెప్పావు. ఆ స్వాభావ్యాత్
అరాళై స్వాభావ్యాత్ అరాళై స్వాభావ్యాత్.
అలికలభ
అళికలభ అళికలభ.
సశ్రీభిరలకైః
సశ్రీభిరలకైః సశ్రీభిరలకైః.
పరీతం తే వక్త్రం
పరీతం తే వక్త్రం పరీతం తే వక్త్రం.
పరిహసతి
పరిహసతి పరిహసతి.
పంకేరుహరుచిం
పంకేరుహరుచిం పంకేరుహరుచిం.
దరస్మేరే యస్మిన్
దరస్మేరే యస్మిన్ దరస్మేరే యస్మిన్.
దరస్మేరే యస్మిన్
దరస్మేరే యస్మిన్ దరస్మేరే యస్మిన్.
దశన రుచి
దశనరుచి దశనరుచి.
కింజల్కరుచిరే
కింజల్కరుచిరే కింజల్కరుచిరే.
సుగంధౌ మాద్యంతి
సుగంధౌ మాద్యంతి సుగంధౌ మాద్యంతి.
స్మరదహన
స్మరదహన స్మరదహన.
చక్షుర్మధులిహః
చక్షుర్మధులిహః చక్షుర్మధులిహః.
ఓ పరమేశ్వరి, దరస్మేరే చిరునవ్వు కలదైన దశన రుచి కింజల్క రుచిరే దంతముల కాంతి దంతముల కాంతులు అనే కేసరములతో మనోహరంగా ఉన్నదైన అందంగా ఉన్నదైన సుగంధౌ స్వభావ సిద్ధంగానే పరిమళం కలదైన నీ ముఖపద్మం విషయంలో స్మరదహన చక్షుర్మధులిహ. స్మరదహన మన్మధుణ్ణి దహించిన వాడైనటువంటి శివుని యొక్క చూపులు అనేటువంటి ఆ తుమ్మెదలు మాద్యంతి ఆనందిస్తున్నాయి, మత్తిల్లుతూ ఆనందిస్తున్నాయి. స్వాభావ్యాత్ సహజ సిద్ధంగా అరాలైహి వంకరులుగా ఉన్న అలికలభస శ్రీహి పిల్ల తుమ్మెదల కాంతి వంటి కాంతి కలిగిన అలకైహి నీ ముంగురుల వలన పరీతం వ్యాపించిన తే వక్త్రం నీ ముఖము పంకేరుహరుచిం పద్మాల కాంతిని పరిహసతి పరిహసిస్తూ ఉంది, అవహేళన చేస్తూ ఉంది. నిన్నటి శ్లోకంలో అమ్మవారి యొక్క పాపటను గురించి వర్ణించారు. పాపటని సంస్కృతంలో సీమంతః అంటారు. అది కలవారు కాబట్టి స్త్రీలను ముత్తైదువను సీమంతిని అంటారు. మనం శ్రీమంతం శ్రీమంతం అంటుంటాం, కానీ గర్భవతులకు చేసేటువంటి కార్యక్రమాన్ని దాని పేరు సీమంతోన్నయనం. శ్రీ కాదు, సి, సీమంతోన్నయనం. ఆ పాపట పైన ఒక బంగారపు కడ్డీతో ఆ తాకుతారు.
పాపట లేకుండా తల దువ్వుకోవడం అనేది చాలా దుర్మార్గం, ముఖ్యంగా ఆడవాళ్ళు. పాపట తీయకుండా తల దువ్వుకున్నారు అని అంటే వాళ్ళ మొహం చూడొద్దు అని అర్థం. పాపట తీసుకొని తల దువ్వుకుంటేనే ఆవిడ ముత్తైదువ. పాపట తీసుకొని తల దువ్వుకోవాలి, ముఖం మీద నుదుటి మీద బొట్టు పెట్టుకోవాలి, పాపటలో కూడా బొట్టు పెట్టుకోవాలి. స్త్రీలకు తప్పదు, అంతే. నువ్వు స్త్రీగా పుట్టావు అని అంటే ఈ పని చేయాల్సిందే. చేయలేనప్పుడు స్త్రీగా పుట్టకూడదు. ఈ కాలపు ఆడవాళ్ళకి చెప్పలేమమ్మా. ఈ కాలం ఆడవాళ్ళు ఎవరు అసలు దువ్వుకోనే దువ్వుకోరు. వెనక్కి దువ్వేసుకోవడం, విరబోసుకోవడం, ఆ జడలే వేసుకోరు. ఇంకా పాపట ఎక్కడ దువ్వు తీసుకుంటున్నారు? పాపట లేకుండా దువ్వుకోవడమే ఈ కాలపు ఫ్యాషన్. కుదరదు. ఆడవాళ్ళు అయి పుట్టిన తర్వాత ఆడవాళ్లకు ఒక పద్ధతి ఉంటుంది, మగవాళ్లకు ఒక పద్ధతి ఉంటుంది. దాన్ని మనం పాటించాల్సిందే. నిన్నటి శ్లోకంలో మనకి ఈ పాపట గురించి వర్ణన ఉంటే, ఈనాటి శ్లోకంలో అమ్మవారి యొక్క ముఖ సౌందర్యం, ముఖాన్ని వర్ణిస్తూ ఉన్నారు జగద్గురువులు. అది ఎలా ఉంది అని అంటే, అమ్మవారి యొక్క ముఖము పద్మాల యొక్క సౌందర్యాన్ని ధిక్కరించేలా ఉంది. పద్మాలని కూడా, పద్మం ఎంతో సుందరంగా అందంగా ఉంటుంది. ఆ ముఖాలను కూడా ధిక్కరించేలా అమ్మవారి ముఖం ఉంది. అయితే పద్మం అన్న తర్వాత పద్మం చుట్టూ ఆ తుమ్మెదలు తిరుగుతాయి కదా అని అంటే, ఇక్కడ ఆ పద్ ఆ అమ్మవారి ముంగురులు, ముంగురులు అంటే జడ వేసుకోక కొన్ని ముందు వైపు ఉన్నటువంటి వెంట్రుకలు వచ్చేసి మొహం మీద పడుతూ ఉంటాయి. అవి అవి ఒక తుమ్మెదలు. ఆ తుమ్మెదల కాంతి నల్లగా ఉన్నది. అందువల్ల అమ్మవారి యొక్క ముఖానికి గొప్ప సౌందర్యం వచ్చింది. ఇంకా రెండో రకం తుమ్మెదలు ఏమిటి అని అంటే శంకరుని యొక్క చూపులు. స్మరదహన చక్షుర్మధులిహ, మన్మధుణ్ణి దహించి వేసినటువంటి శంకరుని యొక్క చూపులు అనే తుమ్మెదలు.
అమ్మవారి ముఖంలో ఉండేటువంటి సుగంధౌ పరిమళం, ముఖంలో సహజంగానే ఒక పరిమళం ఉన్నది అమ్మవారి ముఖంలో. ఆ పరిమళం కోసం వచ్చి ఇక్కడ ఆనందిస్తూ ఉన్నాయి అమ్మవారి చూపులు అంటూ, ఆ అయ్యవారి చూపులు. ఆయన ఎప్పుడూ అమ్మవారి మొహాన్ని చూసి ఆనందపడిపోతూ ఉంటాడు. మరి పద్మం అన్న తర్వాత కేసరములు ఉండాలి కదా. కేసరములు అంటే పద్మములో ఉండేటువంటి నాళములు, చిన్న నాళములు ఉంటాయి అనంటే అవి దశన రుచి కింజల్క రుచిరే. అమ్మవారు నవ్వినప్పుడు ఆ దంతముల నుండి బయటికి వస్తున్నటువంటి కాంతుల కాంతులు ఏవైతే ఉంటాయో కిరణములు, అవే కింజల్కములు, కేసరములు. చూడండి ఎంత వర్ణన చేస్తున్నాడో స్వామివారు. ఇలా అమ్మవారికి సహజంగా వంకరలు తిరిగినటువంటి పిల్ల తుమ్మెదల వంటి నల్లనైన కాంతి కలిగిన ఆ ముంగురులు అమ్మవారి ముఖంపై పడుతూ ఉంటే అమ్మవారి యొక్క ముఖ సౌందర్యం పద్మాల యొక్క సౌందర్యాన్ని ధిక్కరించేలా ఉంది. అంటే పద్మంతో సమానంగా లేదు, పద్మాలను మించి ఉంది అమ్మవారి యొక్క ముఖ సౌందర్యం. చిరునవ్వుతో విక చిరునవ్వు నవ్వినప్పుడు ఆ దంతాల యొక్క కాంతులు అనేవి కేసరాల్లాగా సుందరంగా కనిపిస్తూ ఉన్నాయి. అమ్మవారి యొక్క ముఖం సువాసనలు కలిగినది. శివుడైతే మన్మధుణ్ణి దహించి వేశాడే గాని అమ్మవారి యొక్క ముఖ సౌందర్యాన్ని చూసి ఆయన ఆనందిస్తూనే ఉన్నారు. అటువంటి ఈ అమ్మవారి యొక్క ముఖ సౌందర్యము మనల్ని అందరినీ సంరక్షించునుగాక అని ఈ శ్లోకం యొక్క అర్థం. నలభై ఐదు రోజులు ఈ శ్లోకాన్ని రోజుకు వెయ్యి సార్లు పారాయణ చేయాలి. అలా చేయడం వల్ల జరగబోయే విషయాలు ముందుగా తెలుస్తూ ఉంటాయి. రెండోది, చక్కటి వాక్పటుత్వం ఏర్పడుతుంది, వాక్ సిద్ధి. మనము సరిగా మాట్లాడలేకపోతున్నాం, మనం సరిగా చెప్పలేకపోతున్నాం, అలాంటివన్నీ కూడా ఈ శ్లోకాన్ని మనం నిరంతరం జపించుకోవడం ద్వారా మనకు చక్కటి వాక్ ప్రవాహం అనేది ఏర్పడుతుంది అని ఇందులో చెప్పారు. ఈ శ్లోకాన్ని మనం అనుసంధానం చేసుకుంటున్నటువంటి సమయంలో త్రిమధురము మరియు తేనె అమ్మవారికి నివేదనగా పెట్టవలసి ఉంటుంది. అటువంటి శ్లోకరత్నం ఇది. అరాలై స్వాభావ్యాత్ అలికలభసశ్రీభిరలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. శ్రీమాత్రే నమః.
నాలుగు నాలుగవ లైన్ లో నాకు ఇక్కడ ఏముందంటే సుగంధౌ మాద్యంతి స్మర మథన అని ఉంది మహోదయ. మీరు ఇప్పుడు ఇచ్చిన శ్లోకం
ఆ స్మర మథన అన్న స్మర దహన అన్న అర్థం ఒకటే.
ఆ.